హే ఎవ్రీవన్, పంచదార పూరి రెసిపీ అయితే చూపిస్తాను. ఈవినింగ్ టైము టీ టైంలో మనకి తినడానికి చాలా బాగుంటాయి. ఒక స్వీట్ ఒక హాట్ అయితే ఈరోజు మీకు చూపిస్తాను. పంచదార పూరి ప్రిపరేషన్కి ముందుగా అరకప్పు షుగర్లో 2 ఇలాచీ వేసుకుని స్మూత్ పౌడర్ లాగా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో పిండి కలిపేసుకుందాము. ఇది పిల్లల స్నాక్స్ కింద బాక్స్లో కూడా, స్నాక్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈవినింగ్ టీ టైంలో కూడా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేసేయండి. ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా ఆయిల్, వాటర్ వేసుకుని చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అండ్ పూరి పిండి అలా కలుపుకుంటాం. అలా కలిపేసుకుని ఒక పావు గంట అయినా పక్కన పెట్టేసుకోండి. అండ్ లాస్ట్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇట్లా చాలా స్మూత్గా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు కలిపితే స్మూత్గా అయిపోతుంది. సో ఇది ఒక పావు గంట పక్కన పెట్టాలి, పిండి నానాలి. ఇందులో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ చేసుకుని ఇలా పూరీల కింద పిండి కలుపుకున్న పిండిని ఇలా పూరీల కింద చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. వేడి మీదే ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకుని అందులోకి దానిపైన ఇట్లా వేయాక దీనిపైన షుగర్ పౌడర్ ఉంది కదా, అది జల్లేసుకోవాలి. వేడి మీద జల్లుకుంటేనే షుగర్ అనేది పడుతుంది. ఇట్లా 2 సైడ్స్ పౌడర్ జల్లేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ అన్నీ చేసేసుకుని చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే మనకి 10 రోజులు నిలువ ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Subscribe for more videos. Thank you.